సభకు ముఖ్య అతిథి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సన్నాసులు సన్నాసు ఇలా తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత మిగులు తో నిచ్చిన తెలంగాణను అప్పుల కుప్పగా చేసి రాష్ట్రాన్ని దూసుకొని దాచుకొని ఒక్కడేమో ఆ కుటుంబం ఒక్కడేమో రంగుకు రాసు ఒకరేమో మందుబాబు ఒకరేమో లిక్కర్ రాని ఇంకడేమో అగ్గిపెట్ట రాయి వీళ్ళందరికీ ఆది నలభై తొమ్మిది అందరు కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళ హరిశ్చంద్ర మాటలు ఒక ముసలి నక్క నిన్న బయలుదేరింది ఒక పదిహేను నెలల తర్వాత కుంభకరంలో నేను దిగడా వేల్కొని ఏదో పెద్ద ఉద్ధరిస్తా ఏదో అయిపోయింది అని చెప్పి నిన్న సభలో మళ్ళీ ఒకసారి ఒకే ఒక్కడు మళ్ళా అదే నితృత్వే ప్రజలు ఒక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా కుది చెప్పింది నువ్వు నియంత్రిత దూరంగా పోకు ఒక కుటుంబ పాలన చేయకు ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న తెలంగాణను ప్రజాస్వామ్య బద్దంగా పరిపాలించాలని చెప్పి ఒక్కసారి నిన్ను చంప చెల్లుమనే విధంగా ఇలా ఫామ్ హౌస్కి పరిమితం చేసిన ప్రజల ముందర మళ్ళా మళ్ళొక్కసారి ఇలా నీ దూరం చూసి తెలంగాణ ఇస్తే సామాజిక తెలంగాణ ఇలా బంగారు తెలంగాణ సామాజిక తెలంగాణ అదేందుకు చేయకపోతే సామాజిక తెలంగాణ మళ్ళా మీ పార్టీని ఇష్టానుసారంగా టిఆర్ఎస్ టిఆర్ఎస్ చేస్తుంది అయినా సామాజిక న్యాయం ఇంకా కూడా కనీసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సామాజిక న్యాయం ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీలో నిజమైన సామాజిక న్యాయం ఉన్నదా లేదా మీ కళ్ళకు దట్టినట్టు ప్రజల కళ్ళకు దట్టినట్టు ఇలా అంత పెద్ద కార్యకర్తలు పిలిపించుకొని వరంగలకు కార్యకర్తలు పిలిపించుకొని ఒక్క నాయకుడు మాట్లాడే అవకాశం లేదంటే ఎంత నియంత్రిత పార్టీ అది ఎలా నిజంగా కూడా చెప్తున్నా వాళ్ళకి చిక్కు శిరాలు కూడా లేవు వాళ్ళ పార్టీ నాయకులు ఆ కార్యకర్తలు ఇలా పుయ్యింది ఎవరి వరంగాలకు టిఆర్ఎస్ కాంగ్రెస్ టిఆర్ఎస్ కార్యకర్తలు ఏదో మందు బంధు రాగానికోరు ఒక రోజు జెనికో ఏదో ఈ రాష్ట్రానికి ఉద్దేశం ఈ ఈ రాష్ట్రానికి ఏదో మార్పులు తేవాలనో సామాజికంగా ఆర్థికంగా ఏమైనా మార్పులు తెస్తామనే ఉద్దేశం కాదా సభ కేవలం మళ్ళా అధికారం పోయింది మళ్ళీ ఎట్లా అధికారం పొందాలనే ఆ కుటుంబాన్ని అధికారం మళ్ళీ ఎట్లా లాక్కాలనేది ఇదొక ఎత్తుగడదప్ప ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే సభ కాదు అది ఏ ఒక్కరికి ఉపయోగపడే సభ కాదు వాళ్ళ ఉదికి చాటుకోవడానికి పెట్టుకున్న సభ తప్ప ఇలా సభ కూడా మీరు చూస్తా ఉన్నారు విచ్చలవిడిగా మొత్తం మత్తులో బస్సులలో కూడా సప్లై చేస్తున్నారు పెట్టుబడి పోస్తూ రోడ్ అంటే నీ సంస్కృతి ఏది ఇలా నిజంగానే నీ బిడ్డ లిక్కర్ రాని తక్కుదే నిదర్శనం వల్ల ఈ రాష్ట్రంలో ఒక ప్రజలు ఒక అవకాశం ఇచ్చిరు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రజాపాలన సాగుతుంది ఒక రైతు బిడ్డ ఒక ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చింది కాబట్టి ఏ ఒక్క నిమిషం ఏ ఒక్క గంట కూడా కేస్ కాకుండా ప్రజలకే అంకితం చేస్తూ ఉన్నాడు పరిపాలన మొత్తం పారదర్శకంగా ఒక ఎక్కడ కానీ ప్రజాస్వామ్య బద్ధంగా పాలన కొనసాగుతుంది ప్రజల మెప్పు పొందుతూ ఉన్న నాయకుల మీద ఒక అవాకులు చెవాకులు ఈ ప్రభుత్వం మీద బట్టగాల్చి బట్టగాల్చి నీరేత్తమనే ప్రయత్నం ఒక అబద్దాలతో తుమ్మెత్తిపోయడమే తప్ప ఎక్కడ కొత్తతనం లేదు ఇలా చూస్తూ ఉన్నారు ఆయన కొలుకు ఆయన పలుకు ఓ పేపర్ మీద పదేళ్ళు పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఓ మీద రాసుకొచ్చుకొని ఇలా అది వైఫల్యం చెంది ఇది వైఫల్యం చెంది అని చెప్తా ఇలా నేను నిక్కచ్చిగా ఒక శాంతక నియోజకవర్గం శాసనసభ్యుని అడుగుతున్నా వైఫల్యాలు చెందింది మీరు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు చెప్పింది ఏది తెలంగాణ ఇస్తే తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా మారుస్తాము అంటే అనగారిన కులాలు అర్జన గిరిజన బరుగు బలైన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు బాగుపడాలంటే ఒక సామాజిక న్యాయం జరగాలి దళితుని ముఖ్యమంత్రిని చెయ్యాలనేది మీ రాజకీయ శపథమా కా మీరు దళితుని ముఖ్యమంత్రి చేసిన ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకు ఆ రోజు ఇందిరాగాంధీ భూ సంస్కారాలు తెచ్చి ప్రతి గింజల దండకు ప్రతి అర్జనుడికి ఆయన భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అక్క కాదా ఇలా మీరు మూడు ఎకరాలు ఇస్తామని మూడు ఎకరాలు ఎక్కడైనా ఇచ్చినా మీరు వైఫల్యం దెబ్బరా చెందలేమ ఇది మీ మోసమా కాదని చెప్పండి లాస్ట్కు దళిత ముఖ్యమంత్రిలే మూడెకరాలు బలమేలే లాస్ట్కి ఏం చేశారు మళ్ళీ ఎన్నికల ముందరో దళిత బంధిస్తామని ఇస్తామని ఏ వర్గాం కన్నా దళిత బంధు ఏ కన్నా నేను దళిత బంధులు పచ్చి పంచి మోసం చేసినా చేయాలని చెప్ప ఇంటికో ఉద్యోగం అన్నారు తెలంగాణ వస్తే ఊరికొక ఉద్యోగం అనిచ్చినవా ఇంటికొక ఉద్యోగం చదని దేవుడే నిరుద్యోగం గుర్తిస్తామన్నారు ఎక్కడన్నా ఉద్యోగస్తులకు నోటిఫికేషన్ ఇవ్వాలా మళ్ళా దాన్ని వివాదాలు చేయాలి కోర్టులో వేయాలి మళ్ళీ ఉద్యోగాలకు నిరాశగా లీక్ ఇలా ఎన్ని లీకేజీలండి ప్రభుత్వ వైఫల్యం కాదా ఇలా పేపర్ ఎందుకో లీక్ అవుతలేదు ఇలా సివిల్ సప్లై నోటిఫికేషన్లు ఎన్ని వచ్చినాయి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఈ పదిహేను నెలల అరవై రెండు వేల అరవై ఐదు వేల ఉద్యోగాలు ఈడతాయి మళ్ళీ ఇప్పుడు ఆర్టీసీలో ఆరోగ్య శాఖలో రెవెన్యూ శాఖలో ఆర్టీసీలో ఇలా ఉద్యోగాలు ఏపోతా ఉంది ఒక ముప్పై వేల నుంచి నలభై వేల ఇలా నిజంగా వైఫల్యం చెందినట్ట మీరా వైఫల్యం చెందింది కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలలో వైఫల్యం చెందింది అని చెప్తా ఉన్నారు మీరు పదేళ్ల పరిపాలన చేసి వంద అబద్దాలు ఆగి వంద అబద్ధాల చిట్ట మీకు తప్పకుండా పత్రిక సోదరులకు అందరికి ఇస్తాం వంద ఇవి చదవాలంటే ఒక గంట పడుతుంది కాబట్టి మీకు తప్పకుండా వాళ్ళు చేసిన వైఫల్యాలు చెందిన కూడా మీ పత్రిక సూర్యులకు అందరికిస్తా ఎన్ని వైఫల్యాలు చెందినవి వంద వైఫల్యాలు వంద కోసాలు ఇలా వాళ్ళు ఇవాళ నీటి పారుదల ఇలా తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాలకు సాగునీరు అందిస్తాం ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు ఇస్తామని చెప్తున్నా మీరు దక్షిణ తెలంగాణను నిర్లక్ష్యం చేసి వివక్షత గురి చేసి తెలంగాణ రాష్ట్ర సంపదను తెలంగాణ రాష్ట్ర రెవెన్యూను మొత్తం దారి మళ్లించి ఉత్తర తెలంగాణలో కాళేశరం కడితే కాళేశరం కట్టింది ఒక రెండు నెల రెండు సంవత్సరాలకే అది కాళేశ్వరం కాల గర్భంలో కలిసిపోయింది ఇది వాస్తవం కాదా ఇది మీరు వైఫల్యం చెందినట్టు కాదా గడ్డ మేడి పండి అయిపోయింది ఇవాళ మీకు తెలియదా అది వైఫల్యం చెందలేదా మీరు ఓన్లీ కాలేశ్వరం లక్షల గురించి గడ్డను ధనవంతులుగా మార్చుకోవడం ఇది మీ నైజా ఇవాళ పాలమూరు రంగారెడ్డి అని చెప్పినావు పాలమూర్ రంగారెడ్డి ముప్పై శాతం కూడా పూర్తి చేయలే భూసేకరణ జరగలే ఒక ఎకరా అంటే ఒక ఎకరాకు పాలమూరు రంగారెడ్డి వల్ల సాగునీరు రాలేదు నువ్వు ఎలక్షన్ల ముందర చేసింది ఏంటి పచ్చి మోసం కదా ఒక జనరేటర్ తీసుకుపోయి ఎలక్ట్రికల్ మీ మిషన్ లేకుండానే ట్రాన్స్ఫార్మర్ స్టేషన్ లేకుండానే ఒక జనరేటర్ తీసుకొచ్చి గంట ఒక పంపు పెట్టి ఇది పవిత్రమైన కృష్ణవాటలో ఈ జలాలు తీసుకపోయి గ్రామాల చల్లుండి అని చెప్పింది పచ్చి మోసం కాదా కేసీఆర్ ఇవాళ పది సార్లు యొక్క శాంతగర్ ఎత్తైన ప్రాంతం ఎత్తైన ప్రాంతం ఎత్తైన ప్రాంతంలో లక్ష్దేపల్లి బంధు అనే ఒక ఊరు ఉంది ఆ ఊరు మీద తల మీద కుండ పెట్టుకున్నట్టుగా ఆ యొక్క లక్ష్దేపల్లి రిజర్వాయర్ రెండు సంవత్సరాల ఆ రిజర్వా నీళ్లతో చూస్తారని చెప్పింది మాట వాస్తవం కాదా నువ్వు చెప్పింది వాస్తవం కాదా ఇది అబద్ధం కాదా ఇది మోసం కాదా పాలమూరు రంగారెడ్డి ఇదంతా కలెక్షన్ కింగుల్ మీ ఆస్తులు మీ అంతస్తులు మీ యొక్క ఆలిబాబా నలభై రంగ ఎమ్మెల్యేలు మంత్రులు ఆస్తులు ఇవాళ మీరు నిజంగానే మీ ఎఫిట్లు మీరు రాజకీయ ప్రవేశం రంగ ప్రవేశం చేసేటప్పుడు మీరు ఎన్నికలలో ఎన్నికల నియమాల ప్రకారం ప్రతి ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తి పోటీ చేయదలుచుకున్నప్పుడు ఒక శాసనసభ్యునిగా ఒక ఎంపీగా పోటీ చేయదలుచుకున్నప్పుడు వాళ్ళ ఆస్తుల ప్రకటన పారదర్శకంగా చేసాల్సిన అవసరం ఎలక్షన్ నియమాల్లో ఉంటాయి మీ అందరు ఎమ్మెల్యే మీ మంత్రులు మీ కల్వకుండా కుటుంబం ఏ ఎఫిడవిట్లో ఏం సమర్పించారు ఇవాళ మీ ఆస్తి మీ బంధు ప్రీతులకు ఒక ఇలా ఎక్కడ పోయారు మీ బంధువులు మీరంతా ఎక్కడ పోయారు ఇవాళ వైఫల్యం చెందింది ధరణి కదా మీరు మీరు ధరణి ధరణి చట్టం తెచ్చి వైఫల్యాలు చెందలేదు అని చెప్పండి ధరణి లోపాలు ఎందుకు చెప్తలేవు ధరని ఎంత మంచి మాత్రమో చెప్పలేదు ధరణి వల్ల తెలంగాణ ఎట్లా బాగుపడదు తెలంగాణ రైతాంగం ఎట్లా బాగుపడారో చెప్పలేవు నీకు సిగ్గు లజ్జ ఉంటే ధరణి గురించి మాట్లాడేది ఉంది అందుకని వైఫల్యం అని చెప్తున్నా ధరణి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక బంగాళాఖాతంలో పడేస్తామన్నది వాస్తవం మీ వైఫల్యం చెందింది వాస్తవం ఇవాళ ధరణిని బంగాళాఖాతంలో కలుపుతున్నది వాస్తవం భూభారత్ చట్టాలు తెస్తున్నది వాస్తవం రైతులకు సులభతరంగా లావాదేవీలు విక్రయాలు చేసుకోవడానికి ఇవాళ సులభతరమైన చట్టం తీవడం జరిగింది ఇవా రైతుకు మీ ఆ రైతుని కాపాడింది రైతును పచ్చి మోసం చేసింది నువ్వు కదా ఇలా నేరల చెరువులో ఇలా నిజంగా చెప్తున్న రైతుల మోసం చేసింది నువ్వు కదా ఖమ్మం ఖమ్మంలో రైతు పిచ్చిల బేడీలు వేసి జైళ్లకు పంపింది నువ్వు కాదా వరిస్తే ఉరియా మీద నువ్వు కళ్ళాల మీద ప్రాణాలు ఓడబట్టింది రైతులు కారా రైతులకు రుణమా చేస్తామని చెప్పి మోసం చేసింది వాస్తవం కదా మేమా మోసం చేసింది రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నాం రుణమాఫ్ చేస్తామని చెప్పినాం గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినాం రైతుకు బోనస్ ఇస్తామని చెప్పినాం రైతులకు పరికరాలు ఇస్తామని చెప్పినాం పనిముట్లు ఇస్తామని చెప్పినాం రైతు భరోసా ఇస్తామని చెప్పినాం ఇవాళ రైతుకు పన్నెండు పదమూడు నెలల్లో రుణమాఫ్ చేసినాం కొద్దిగా అసంతృప్తిగా ఉండొచ్చు పది శాతం పదిహేను శాతం ఉండొచ్చు ఈ దేశంలో అన్ని పార్టీలు కూడా అన్న మాటలు నిలబెట్టుకుంటే ఇలా ఏ అవసరం కూడా లేదు ప్రజలు కానీ ఏ పథకం తెచ్చినా ఏ స్కీమ్ తెచ్చినా కొద్దిగా పది శాతం ఇరవై శాతం లబ్ధిదారులకు మిగిలిపోతూ ఉంటారు కాబట్టి ఓ పది శాతం రైతులు మిగిలిపోవచ్చు దగ్గర స్వయాన అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది దానికి సంకోచితం లేదు ఇవాళ రైతులకు రైతులు మెచ్చే విధంగా రైతులు మర్చే విధంగా గిట్టుబాటు ధర ఇస్తూ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తూ వారు వారి అమ్ముకున్నారు బరిధాన్యాన్ని కూడా ఐదారు రోజులలో కూడా వారికి నగదు డబ్బు పంపడం జరుగుతుంది కుటుంబం నుంచి వచ్చిన ముఖ్యమంత్రి కాబట్టి అహోరాత్రులు రైతుల గురించి పోరాటం చేసిన మాట ఇవాళ రాష్ట్ర పరిస్థితి బాగలేనప్పటికీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేనందుకు మీ అందరు కుళ్ళ ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ కమిషన్ అంటవా ఎనభై రెండు వేల కోట్లు చిన్న పెద్ద కాంట్రాక్టర్ బాకి పెట్టి ఆ రోజు నీ ప్రభుత్వంలో మీ యొక్క కుటుంబ పాలనలో ఆ రోజు గ్రామీణలో ఉండే గ్రామీణ స్థాయి సర్పంచ్లకు వాళ్ళని వైకుంఠ ధామాలు కట్టించి ప్రకృతి వనాలు ఏర్పాటు చేసి చిన్న చిన్న పనులు కట్టించి ఇవాళ ఇంకోటి కట్టించి రైతు వేదికలు కట్టించి వాళ్ళ డబ్బులు చెల్లించకుండా ఉంటే వాళ్ళ జీవితాలు విరక్తి చెంది ఆత్మహత్యలు చేస్తుంది మీ యొక్క ధర్మమైన పరిపాలన మీ సంచాలితో పరిపాలన జరిగిన ఆత్మహత్య లేదప్ప ఇలా నిజం ప్రతి ఒక్కరికి తెలుసు వాళ్ళ వాళ్ళ హృదయాల మీద వాళ్ళ హృదయాల మీద చేతిస్తుంది చెప్పని చెప్పండి ఎవరు మోసం చేసారో కాంట్రాక్టర్లు చెప్తారు సర్పంచ్లు చెప్తారు మీరు చేసిన మోసాన్ని వాళ్ళు దాచి దాచిపెట్టుకున్నారు తప్ప మీరు ఇవాళ హాంబోతులాక ఇవాళ హాంబోతులాక మీకు ఎంత ప్రయత్నం చేసినా ఏదో ఉద్యమ సమయంలో నమ్మిరు కానీ నీకు రాష్ట్రంలో నమ్మ ఉండొచ్చు నీ గులాం గీర్లు ఉంటారు ఎవరెవరు వాడు దోసుకున్నాడు దాచుకున్నాడు నీకు నలుగురు ఉంటారు కాబట్టి ఇటువంటి మీటింగ్లు చేస్తూ ఉంటారు ఇటువంటి అన్యాయం చేస్తూ ఉంటారు మళ్ళా వారు వారు దశల్లో కూడా మోసం చేసుకోవడానికి ఎవరెవరు దిక్కుండాలి కాబట్టి నువ్వు ఆల్ బాబా నలభై తొందరకు నువ్వు లీడర్ నువ్వు తెలంగాణ జాతీయ ఉద్యమకారు వాళ్ళు జాతిపిత వాళ్ళు తెలంగాణకు జాతి అని ఎవరంటారు ఇలా మన భారతదేశానికి శాస్త్రం తెచ్చిపెట్టిన జాతిపిత మహాత్మా గాంధీ అంటారు మహాత్మా గాంధీ కుటుంబం ఏ ఆశించగలకున్నది కాబట్టి జాతిపిత అయిపోయింది ఈ దేశానికి ఇలా తెలంగాణ జాతిపిత ఇవాళ జయశంకర్ అంటే నమ్ముతారు ఇవాళ జాతిపిత అంటే జయశంకర్ అంటే నువ్వు పచ్చి తాగిపోతాడు నిన్ను జాతిపిత అన్న వాళ్ళు ఈ రాష్ట్రాన్ని దోసుకొని దాచుకొని నీ కుటుంబ పాలన చేస్తుంటే నిన్ను మేము జాతిపిత అనాలా పచ్చి తాగుబోతున్నావు నిన్ను జాతిపిత అంటామా మేము ఇవాళ ప్రతిపక్ష నేత ఉండి ఇలా గౌరవ పాలన ప్రజాస్వామ్యంలో పార్లమెంటు వ్యవస్థ ఓ గౌరవప్రదమైన వ్యవస్థ అసెంబ్లీకి నువ్వు ఒక సభ్యంగా ఉన్నావు సభ్యంగా రావు పచ్చగాళ్ళంటే వాళ్ళు ఇవే పచ్చగాలు మా ముఖ్యమంత్రి అంటే ఈ పచ్చగాళ్ళతో నాకేం పండిరాయన నువ్వు వస్తే నీతో మాట్లాడతా చెప్పడం జరిగింది ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు కోరుకున్న నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నీ యొక్క వైఫల్యాలను ఎండగట్టి నువ్వు చేస్తున్న అక్రమాలు నువ్వు చేస్తున్న అవినీతి నువ్వు చేసిన దౌర్జన్యం నువ్వు చేసిన అంతా ప్రజల తరఫున పోరాటం చేస్తే ఒక మంచి నాయకుడిని తెలంగాణ ప్రజలు సబండ్ వర్గాలు నువ్వు ఏ వర్గానికి మోసం చేయలేదో చెప్పు జర్నలిస్టులకు ఇస్తాను ఇచ్చినవా జర్నలిస్టుల సంక్షేమం కోరుకున్నా కోరుకున్నవా చేసినవా మోసం చేయలేదా జర్నలిస్టుల ఇలా ఉద్యమకారులను మోసం చేయలేదా నువ్వు ఎలా మేధావులు మోసం చేయలేదా ఎక్కడైనా ప్రజల తరఫున అవకాశం ఉండి నిరసన చెప్పమన్నా ధర్నాలు చేద్దామన్నా నీవు ధర్నా చౌకనే చేసిన గొప్ప నాయకుడి ఇవాళ నీవు ఏదైనా ప్రజల తరఫున నిరసన చెప్తామంటే ప్రతిపక్షాలను కడుప కూడా నువ్వు గొప్ప నాయకుడివి నువ్వు ఒక ఉద్యమకారునివి నువ్వు ఒక జాతి జాతిపిత తెలంగాణ ఇదా నీ జాతి పిత చేసే పని లేదీ ప్రజా ప్రజలను స్వేచ్ఛగా నిర నిరసన చెప్పవచ్చు స్వేచ్ఛగా ఇలా దీక్షలు చేసుకోవచ్చు స్వేచ్ఛగా మా సభలు చేపెట్టుకోవచ్చు ఇలా నీవు మేము జూన్ రెండు తారీఖున రాహుల్ గాంధీ గారు ఇలా ఖమ్మం వస్తే ఆ రోజు నువ్వు నిర్బంధించినవు బస్సులు ఏనీయలేదు ప్రైవేట్ వెహికల్ రానియలేదు ఎవరిని రానియలేదు సభ కట్టుకున్నావు అయినా ఆ రోజు సభ సక్సెస్ చేసిన ఇవాళ నీవు ఒక సభ పెట్టుకుంటుంటే మీ ఆర్టీసీకి బస్సులను నీవే ఎనిమిది కోట్లు అంటే నువ్వు చెల్లిస్తా కూడా మేము ఎక్కడ కూడా సభ అనుకోని సభ అనుమతులు కానీ ఎక్కడ అడ్డంకులు పెట్టే ఇది ప్రజాస్వామ్య పార్టీ ఇది ప్రజాస్వామ్యం పార్టీ ఎస్ ప్రజలు తన అవసరానికి ప్రజలు తన జరుగుతున్న ఇబ్బందులను చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే కాబట్టి ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి నిన్న సభ జరగనివ్వాలి ఇలా మీరు ఇలా మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిరో అందరికి తెలుసు ప్రజలు ఈ దేశం ఈ రాష్ట్రంలో అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి ప్రతి హృదయాలలో ఉంది అందుకే మేము చెప్తా ఉన్నాం ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా మార్పు వస్తా ఉంటుంది నువ్వు చేసిన మోసానికే ఇలా ఎన్నో మోసాలు ఉన్నాయి లెక్క పెడతా వందల మోసాలు ఉన్నాయి కాబట్టి నీ మోసాలకు బుద్ధి చెప్పారు కాబట్టి ఇంట్లో కూర్చొని పెట్టారు కాబట్టి ఒక సమర్థవంతమైన పాలన ఈ రాష్ట్రంలో సాగుతూ ఉంది ఇలా సబండ వర్గాలను మోసం చేసింది నీవు ఉద్యమకారులను మోసం చేసింది నువ్వు మేధావులను మోసం చేసింది నువ్వు ప్రతి ఒక్క వ్యవస్థను మోసం చేసింది నువ్వు ఎలా ఇలా నీవు ఒక ధరణి వల్ల ఎంత దోసుకున్నవో అందరికి తెలుసు కాబట్టి ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు ఈ పదిహేను నెలల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నీవు ఆర్థిక వ్యవస్థనంత విధ్వంసం చేస్తే నువ్వు నిజంగా చెప్పాలంటే ఇంగీత కూడా చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ లో అవుటర్ రింగ్ రోడ్ పోల్ గేట్ అప్ప చెప్తే నీకు ముప్పై ఏళ్ళకు నీ అవసరానికి నచ్చడానికి ముప్పై ఏళ్లకు లీజు ఇవాళ ప్రతి సంవత్సరం వెయ్యి కోట్లు వచ్చే ఆదాయాన్ని ముప్పై ఏళ్లకు ఏడు కోట్లకి ముందే అమ్ముకొని పోయిన గొప్ప మోస కారులో ఇవాళ మద్యం దుకాణాలను ఎనిమిది నెలల ముందే మద్యం యొక్క టెండర్లు పెట్టిన గొప్ప నాయకుడికి ఇవాళ ఆర్టీసీ మహిళల గురించి మాట్లాడతారు చిక్కు లేదు నీకు మాట్లాడడానికి నీ నీ బిడ్డే ఒక లిక్కర్ రానిగా తెలంగాణ రాష్ట్రానికి అప్రతిష్ట పాల్ చేసింది తెలంగాణ మహిళగా ఒక నీవ గొప్ప చెప్పుకున్న ఉద్యమకాలను తిట్టే ఇలా లిక్కర్ రాని మారిపోయింది ఇవాళ మా బడుగు బలైన వర్గాల మహిళలు వారి బస్సులలో ప్రయాణం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా ఉంటే వాళ్ళు ఎక్కువ ఫ్రీ ఇవ్వాలి గులాంబీ చేస్తాం మీ దాకా మేము కొట్లాడతాం ప్రజల గురించి ప్రజల కొరకు ఎల్ల వేలలో కొట్లాడతాం కాబట్టి ఇవాళ ఇదే ప్రజాస్వామ్యం ఇదే విధంగా ఆయన ప్రజాస్వామ్యం మన కన్ మనము మనం ఏర్పాటు చేసుకునేందుకు ప్రజల ప్రేదనకు ప్రజల చేతి ఎదుర్కొన్నుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజల గురించి పనిచేయాలి ఒక నాయకుడి గురించి కాదు ఆ నాయకుడు మంచి చేస్తే ఆ నాయకుడిని మెచ్చుకుంటాడు ఆ నాయకుడు తప్పు చేస్తే తప్పు చేసి వంద తప్పులు చేసి వంద ఎలకల నిన్న పిల్లి తీర్థయాత్ర బయలుదేరిదంట ఈ పామో కూర్చొని వంద తప్పులు చేసి ఇంకా కూడా తప్పులు చేసుకుంటా వరంగల్ బయలుదేరి వరంగల్ ఏ మొత్తం పెట్టుకొని వచ్చిందంటే అని అడిగిన అక్కడ ప్రజలు వరంగల్ ఏం చేస్తున్నాడు అమెరికా చేస్తున్నాడు ఇస్తాంబుల్ చేస్తాడు ఇవాళ నీవు ఎన్ని తప్పులు అంటే చాలా ఉన్నాయి చెప్పాలంటే అందుకే చెప్తా ఉన్నాం సోదర ఈ సమాజానికి ఏం ఉపయోగపడలేదు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఏం పెట్టలేదు ఆ సభతోని ఓన్లీ ఒకరోజు ఏమంటాం తాగనిక తిననిక చేసుకున్న జలసాలకు చేసుకున్న సమావేశం